Hi, PPN news world, మీ శిరీష. ఈరోజు వినాయక విగ్రహాలు పంచుతున్న ఉత్తరాంధ్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సుందరపు సతీష్ కుమార్ గారి గురించి వాళ్ళ అభిమానులు ఏమనుకుంటున్నారో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఉత్తరాంధ్ర వ్యవహారాల జిల్లా ఇన్ఛార్జ్ సుందరపు సతీష్ కుమార్ గారు మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేశారు. అచ్యుతాపురం, రాంబిల్లి, మునగపాక, ఎలమంచిలి 4 మండలాల్లో 10,000 మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేశారు. పర్యావరణమే ధ్యేయంగా పంపిణీ చేసిన ఈ కార్యక్రమం గత 8 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేస్తున్నారు. సుందరపు సతీష్ కుమార్ గారు సేవ సర్వీస్ కార్యక్రమంలో ఎన్నడూ ముందుంటారు. కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ కష్టం వచ్చింది అంటే ఆదుకోవాలన్న తపన సుందరపు సతీష్ కుమార్ యొక్క మనస్తత్వం. సేవా కార్యక్రమంలో నేనున్నాను అంటూ వచ్చి ఆ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది ఆయన మంచి మనసు. ఈ కార్యక్రమంలో 4 మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎలమంచిలి ఎమ్మెల్యే గారు సుందరపు విజయ్ కుమార్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇదే కాదు, గత 12 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని సుందరపు విజయ్ కుమార్ గారు సంవత్సరాల వారీగా చేసుకొస్తున్నారు. ఈ సంవత్సరం పర్యావరణ పరిరక్షణపై ఎక్కువ దృష్టి పెట్టడం ద్వారా గత సుమారు ఒక 10,000 ఈ మట్టి విగ్రహాలను పంపిణీ చేయాలని నిర్ణయించుకున్నారు. తద్వారా మన ఎలమంచిలి ఎమ్మెల్యే గారు సుందరపు విజయ్ కుమార్ గారు, వాళ్ళ అన్నయ్య గారు సతీష్ కుమార్ గారు, వారి తరఫున ప్రజలు, నాయకులు, జనసేన నాయకులు, సైనికులు అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.